Hi, welcome to my channel Jo's Diet Talk. ఈరోజు మనం వీడియోలో లాక్టేటింగ్ మదర్స్ ఎలాంటి డైట్ ప్లాన్ వాడితే ఈజీగా బరువు తగ్గుతారో దాని గురించి మనం డిస్కస్ చేసుకుందాం. చాలామంది పాలిచ్చే తల్లులు డెలివరీ తర్వాత ఒక నెల నుంచి 2 నెలల తర్వాత ఈ బరువు ఎందుకు ఇంత పెరుగుతున్నామనే దాని గురించి ఎక్కువగా చింతిస్తారు. అందుకే చాలామంది మహిళలు డెలివరీ తర్వాత వివిధ రకాల డైట్ ప్లాన్స్ మరియు ఎక్సర్సైజ్ స్టార్ట్ చేయడం చేస్తూ ఉంటారు. మనందరికీ తెలుసు, డెలివరీ తర్వాత ఓన్లీ మీ హెల్తే కాకుండా మీ బేబీ యొక్క హెల్త్, బేబీ యొక్క గ్రోత్ అండ్ డెవలప్మెంట్ పైన కూడా దృష్టి పెట్టాలి. అంటే మీ బాధ్యతలు డబుల్ అయిపోతాయి. ఒకవేళ మీరు కనుక ఒక హెల్దీ డైట్ ప్లాన్ని ఫాలో అవ్వలేదు అనుకోండి, మీ హెల్త్ పాడవుతుంది. దాంతోపాటు మీకు బ్రెస్ట్ ఫీడింగ్లో ఇబ్బందులు రావడం, పాలు సరిగ్గా రాకపోవడం అనేది జరుగుతుంది. దీంతో పాటు మీరు అడిషనల్గా బాటిల్ పాలు బాబుకి ఇవ్వాల్సి వస్తుంది. సో అందుకని నేను ఈరోజు మీ ముందు లాక్టేటింగ్ మదర్స్కి ఎలాంటి డైట్ ప్లాన్ వాడాలో చెప్పబోతున్నాను. సో ఈ డైట్ ఫాలో అవ్వడం వల్ల హెల్దీ బరువుని మెయింటైన్ చేస్తూ బ్రెస్ట్ ఫీడింగ్లో ఏ ఇబ్బందులు రాకుండా చూసుకుంటుంది. చాలామంది బరువు తగ్గాలంటే వివిధ రకాల డైట్ ప్లాన్స్ని ఫాలో అవుతారు. అందులో GM diet కానీ, keto diet, paleo diet, low carbohydrate high fat diets ఇలాంటివన్నీ. మీరు మాత్రం ఆ పొరపాటు చేయకండి. ఎందుకంటే ఇలాంటి డైట్స్ ఫాలో అవ్వడం వల్ల మీకు బ్రెస్ట్ ఫీడింగ్లో ఇబ్బందులు అండ్ మీ బాడీ టోటలీ కన్ఫ్యూజ్ అయిపోతుంది. సో అందుకని ఒక balanced low calorie diet plan follow అవ్వడం మంచిది. చాలామంది బ్రెస్ట్ ఫీడింగ్ ఉమెన్ని కనుక చూసినట్టయితే పాలిచ్చిన వెంటనే వాళ్ళకి ఎక్కువగా ఆకలేస్తూ ఉంటుంది. ఈ టైంలో న్యూట్రిషన్ మొత్తం లాస్ అయిపోతూ ఉంటుంది. సో ఇక్కడ వెయిట్ లాస్ కన్నా ఎక్కువగా న్యూట్రియంట్ లాస్ అనేది కనిపిస్తూ ఉంటుంది. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, మీ బాడీ ఆకలి వేస్తుందంటే మీకు బాడీకి కావాల్సిన ఫుడ్ అనేది ఇవ్వాలి. సో ఈ టైంలో మీరు అన్హెల్దీ బదులు హెల్దీ ఐటమ్స్ని చూస్ చేసుకొని తినడం వల్ల మీ బాడీకి చాలా సహాయపడుతుంది. ఎప్పుడైతే ఏ ఫుడ్ తిన్నా కానీ కూడా మెల్లిగా ప్రాపర్గా చూ చేసుకుంటూ తినండి. ఇలా చేయడం వల్ల ఆకలి కొంచెం తగ్గుతుంది అండ్ బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. చాలామంది తల్లులు డైట్ ఎలా తీసుకోవాలి, ఏం తీసుకోవాలనే దాని గురించి ఆలోచిస్తారు తప్పితే వాటర్ కంటెంట్ కరెక్ట్గా తీసుకుంటున్నామా లేదా అనేది గుర్తించరు. ఎందుకంటే మిల్క్ ప్రొడక్షన్కి ప్రధాన కారణం మనకి వాటర్. వాటర్ కంట్రోల్గా తీసుకోవడం వల్ల మనకి మిల్క్ ప్రొడక్షన్ ఎక్కువగా అవుతుంది. దీంతో పాటు ఎక్కువగా ఆకలి కూడా ఉండదు. చాలామంది డెలివరీ తర్వాత చాలా డెఫిషియన్సీస్కి గురి అవుతారు, specially calcium, protein, healthy fats ఇలాంటివన్నీ. సో నేను ఇప్పుడు చెప్పబోయే డైట్లో calcium, protein, healthy fats, complex carbohydrates, అన్ని రకాల vitamins, minerals, iron, folic acid, vitamin D అనేవి ఎక్కువగా ఉంటాయి. ఈ న్యూట్రియంట్స్ అన్నీ సక్రమంగా అందితే మనకి బ్రెస్ట్ ప్రొడక్షన్లో ఎటువంటి ప్రాబ్లం రాదు. సో మీరు హాయిగా బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తూ హెల్దీ వెయిట్ లాస్ కూడా అవ్వచ్చు. ఇంకా వెయిట్ చేయకుండా ఒక healthy diet plan for breast feeding mothers గురించి తెలుసుకోబోతున్నాం. మార్నింగ్ నుంచి నైట్ వరకు ఎలాంటి డైట్ తీసుకోవాలో చూద్దాం.
ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే ఒక గ్లాస్ మిల్క్ తోటి స్టార్ట్ చేయండి. కుదిరితే ఇందులో పంజీరీ మిక్స్ని యాడ్ చేయండి. పంజీరీ మిక్స్ చేయడానికి గోధుమ రవ్వ, sugar, almonds, cashews, raisins, pistachio ఇలాంటి డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. దీంతో పాటు వాటర్మెలన్ సీడ్స్ యాడ్ చేసుకోవచ్చు, కర్బూజా సీడ్స్ అండ్ దీంతో పాటు పాపీ సీడ్స్ అంటారు కదా, అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మీకు నచ్చితే కోకోనట్ పౌడర్, గీ అండ్ బెల్లం కూడా యాడ్ చేసి ఈ మిక్స్చర్ని తయారు చేసుకోవచ్చు. ఇవన్నీ కలిపి మిక్స్చర్ చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోండి. ఎవ్రీ మార్నింగ్ ఒక గ్లాస్ పాలతో ఈ ఒక టేబుల్ స్పూన్ పంజీరీ మిక్స్ని మిక్స్ చేసి తీసుకోవచ్చు. లేదంటే మీరు ఒక ప్రోటీన్ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని తీసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్ అరౌండ్ 8-9 ఓ క్లాక్కి చేయండి. ఈ టైంలో మీరు 2 బాయిల్డ్ ఎగ్స్, దీంతో పాటు బ్రౌన్ బ్రెడ్ స్లైసెస్ని తీసుకోవచ్చు. లేదంటే వెజిటేబుల్ దలియాని తీసుకోవచ్చు. ఎక్కువగా వెజిటేబుల్స్ యాడ్ చేసి దలియా లాగా చేసి తీసుకోవచ్చు. కుదిరితే ఇందులో కొంచెం పప్పు కూడా యాడ్ చేయండి. దీంతో పాటు కర్డ్ తోటి కూడా తీసుకోవచ్చు. లేదంటే రెగ్యులర్గా మీరు తినే ఇడ్లీ, దోశ కూడా తీసుకోవచ్చు. ఇందులో ఎక్కువగా ఓట్స్ పౌడర్, ఫ్లాక్సీడ్ పౌడర్ని యాడ్ చేసి గ్రీన్ చట్నీతోటి తీసుకోండి. లేదంటే మీరు మూంగ్ దాల్ చిలా లేదంటే పెసరట్టు ఇలాంటివి కూడా తీసుకోవచ్చు. దీని తోడుగా టొమాటో చట్నీ ఆప్ట్ చేసుకోవచ్చు. మిడ్ మార్నింగ్ అరౌండ్ 11 ఓ క్లాక్కి ఒక కప్ బటర్ మిల్క్ తీసుకోండి. దీంతో పాటు 7 నుంచి 8 సోక్ చేసిన బాదాంలని తీసుకోండి. లేదంటే ఏదైనా ఒక సీజనల్ ఫ్రూట్ని కూడా ఆప్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు పోమోగ్రానైట్ అవైలబుల్గా ఉంటే అన్నార్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలామందికి ఈ టైంలో టీ తాగే అలవాటు ఉంటుంది. అలాంటి వాళ్ళు తులసి టీని ఆప్ట్ చేసుకోవచ్చు. నార్మల్ టీ, కాఫీని అవాయిడ్ చేస్తే మంచిది. లంచ్ అరౌండ్ 1 ఓ క్లాక్కి చేయండి. లంచ్లో మీరు ఫస్ట్ స్ప్రౌట్ సాలెడ్ని ఆప్ట్ చేసుకోండి. మీకు నచ్చిన స్ప్రౌట్స్ అన్నీ ఇందులో యాడ్ చేసి ఫస్ట్ దీన్ని కంప్లీట్ చేయండి. దాని తర్వాత 2 చపాతీలను తీసుకోండి. పుల్కా తీసుకోవచ్చు, లేదంటే నార్మల్గా గీ అప్లై చేసింది కూడా తీసుకోవచ్చు. దీంతో పాటు మీరు పన్నీర్ కర్రీ కానీ లేదంటే బాటిల్ గార్డ్, రిచ్ గార్డ్ ఇలా ఏవైనా సొరకాయ, పొట్లకాయ ఇలాంటి గార్డ్స్ ఏవైనా మీ డైట్లో ఉపయోగించుకోవచ్చు. మీరు ఎలాంటి కర్రీ తీసుకున్నా కానీ ఇందులో మీరు గార్లిక్ అనేది ఎక్కువగా యూస్ చేయండి. ఈ వెల్లుల్లి ఎక్కువగా తీసుకోవడం వల్ల మీకు మిల్క్ ప్రొడక్షన్ కూడా ఎక్కువగా అవుతుంది అండ్ మనకి ఇది చాలా బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. కంపల్సరీ ఒక పప్పుని ఉపయోగించుకోవడం మానుకోకండి. పప్పులోనే ఎక్కువగా ఆకుకూరలు ఏదైనా యాడ్ చేసి తీసుకోండి. ఈ లంచ్ తర్వాత ఒక 15-20 మినిట్స్ తర్వాత వాము నీళ్ళు తాగండి ఒక గ్లాస్. ఈ లంచ్ తీసుకున్న తర్వాత వెంటనే పడుకోకండి, అది ఒక పెద్ద పొరపాటు. దీని బదులుగా ఒక 10-15 మినిట్స్ నార్మల్ వాకింగ్ ఇంట్లోనే చేయండి. లంచ్ చేసిన ఒక గంటన్నర లేదా 2 గంటల తర్వాత కొద్దిసేపు పడుకోవచ్చు. 3 ఓ క్లాక్కి ఆ టైంలో మిక్స్డ్ సీడ్స్ని ఒక టీ స్పూన్ మీరు తీసుకోవచ్చు. దీంతోపాటు ఒక గ్లాస్ వాటర్ని ఆప్ట్ చేసుకోండి.
అరౌండ్ 4-5 ఓ క్లాక్కి జనరలీ చాలామంది ఈ టైంలో టీ తాగుతారు. టీని అవాయిడ్ చేస్తే మంచిది, ఎందుకంటే కెఫిన్ అంత మంచిది కాదు కాబట్టి. సో దీని బదులుగా మీరు డీకెఫినేటెడ్ గ్రీన్ టీని ఆప్ట్ చేసుకోవచ్చు. కానీ ఇది కూడా 1 లేదా 2 కప్పుల కన్నా రోజులో ఎక్కువగా తీసుకోవద్దు. లేదు మీకు గ్రీన్ టీ తాగే అలవాటు లేకపోతే కోకోనట్ వాటర్ని ఆప్ట్ చేసుకోవచ్చు. దీనికన్నా బెస్ట్ ఆప్షన్ రాగి మాల్ట్ని కూడా తీసుకోవచ్చు. ఒక గంట తర్వాత ఈవినింగ్ 5-6 ఓ క్లాక్కి ఆ టైంలో బాదాం ఇంకా గసగసాలతో చేసిన లడ్డూని తీసుకోండి. ఇది ఒక చాలా హెల్దీ మీల్ అని చెప్పొచ్చు. గసగసాలు లేదా పాపీ సీడ్స్ వల్ల మిల్క్ ప్రొడక్షన్ అనేది ఎక్కువగా పెరుగుతుంది. అండ్ దీని తోడుగా చాలామందికి ఒక కామ్ అండ్ రిలాక్సేషన్ ఎఫెక్ట్ని అందిస్తుంది. ఈ లడ్డూతో పాటు మెంతి నీళ్ళని ఒక గ్లాస్ తీసుకోండి. మెంతుల్లో మనకి ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది. దీన్ని టీ రూపంలో లేదా వాటర్ రూపంలో తీసుకోవడం వల్ల మిల్క్ ప్రొడక్షన్ ఎక్కువగా పెరుగుతుంది. ఒకవేళ మీకు ఇవి పడవు లేదా నచ్చవు అంటే అవాయిడ్ చేస్తేనే మంచిది. Next meal dinner. Dinner రాత్రి 7 లోపు తినేయడానికి ట్రై చేయండి. డిన్నర్లో మీరు కిచిడి వెజిటేబుల్స్ ఎక్కువగా యాడ్ చేసి కిచిడి రూపంలో చేసి తీసుకోండి. అండ్ దీంతో పాటు కుదిరితే కర్డ్ తీసుకోండి, లేదంటే ఏదైనా పచ్చడితోటి కూడా తీసుకోవచ్చు. లేదంటే మీరు చపాతీ తీసుకోవచ్చు. చపాతీతో పాటు మీరు ఏదైనా దాల్ లేదా కర్రీని ఆప్ట్ చేసుకోవచ్చు. డిన్నర్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు వాకింగ్ చేయండి. దీనివల్ల మనకి ఇంచ్ లాస్ అనేది తగ్గడానికి సహాయపడుతుంది. రాత్రి మళ్ళీ పడుకునే ముందు మీరు ఒక గ్లాస్ మిల్క్ని ఆప్ట్ చేసుకోవచ్చు. కుదిరితే మీరు మళ్ళీ 2-3 బాదాంలని తీసుకోవచ్చు. బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్కి ఇది ఒక sample and healthy weight loss diet అని చెప్పొచ్చు. దీంతో పాటు ఇంకా కొన్ని జాగ్రత్తలు అనేవి మీరు తీసుకోవాలి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఇలా మీరు మీల్స్ని స్ప్లిట్ చేసుకుంటూ తినడం వల్ల మీ మెటబాలిజం అనేది పెరుగుతుంది అండ్ మిల్క్ సప్లై కూడా కాన్స్టెంట్గా అందుతుంది. మీన్ వైల్ మీకు మధ్యలో ఎక్కువగా ఆకలిగా ఉందంటే నట్స్ అండ్ సీడ్స్ని ఆప్ట్ చేసుకోవచ్చు. కాకర, మురుముల, ఇంట్లోనే చేసిన పాప్కార్న్ కానీ లేదంటే సాయ్ స్టిక్స్ కానీ, చిక్కీస్, స్ప్రౌట్స్, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ని ఆప్ట్ చేసుకోవచ్చు. చాలామంది తల్లులు ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకి బ్రెస్ట్ మిల్క్ కరెక్ట్గా రావట్లేదని. సో దీన్ని ఇంక్రీజ్ చేసుకోవడానికి మీరు రాగి కానీ, ఆల్మండ్స్ కానీ, వెల్లుల్లి అండ్ పాలకూర, fenugreek seeds, fennel seeds, sesame seeds, poppy seeds, bottle gourd, methi ఇలాంటివన్నీ ఎక్కువగా కన్స్యూమ్ చేయండి. మీరు తినే డైట్లో complex carbohydrates, healthy fats and protein rich food ఉండేలాగా చూసుకోండి. నార్మల్ డైట్లో రాకపోతే సప్లిమెంటేషన్ ద్వారా కూడా ఇవి ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.